Nayanthara సౌత్లో టాప్ హీరోయిన్. vignesh shivan కోలీవుడ్లో ప్రముఖ డైరెక్టర్. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఎన్నో అడ్డంకులు దాటి గతేడాది జూన్లో పెళ్లి చేసుకున్నారు. మొన్నటి ప్రేమికుల రోజున కూడా ఈ ప్రేమ బంధానికి పదేళ్లంటూ భర్తతో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేసింది nayanthara. గతేడాది ఇన్స్టాగ్రామ్లో ఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుంచి భర్త విక్కీని ఫాలో అవుతూ వచ్చింది. కానీ సడన్గా ఇప్పుడు అతన్ని అన్ఫాలో చేసింది. కన్నీళ్లు ఉబికి వస్తున్నప్పుడు కూడా ఇదే నాకు మిగిలిందని ఆమె చెప్పడం మనది అంటూ ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో పోస్ట్ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది. అయితే జంటగా కలిసిన ఫోటోలు మాత్రం ఇద్దరి సోషల్ మీడియాలో అలాగే ఉంటున్నాయి. దీంతో పొరపాటున అన్ఫాలో అయ్యే అయ్యారేమోనని కొందరు అభిప్రాయపడుతుండగా, ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు మొదలై మొదలయ్యాయా, ఎంతో ఆప్యాయంగా ఉండే వీరు కూడా విడిపోతున్నారా, అసలేం జరిగింది అంటూ తల పట్టుకుంటున్నారు అభిమానులు. కానీ అంతలోనే బిగ్ బిగ్ ట్విస్ట్ ఇచ్చింది బ్యూటీ. ఈ వార్త అంతటా పో పాకేలోపు ఇన్స్టాగ్రామ్లో భర్తను మళ్లీ ఫాలో అయింది. అది చూసిన అభిమానులు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఇకపోతే nayanthara గతేడాది జవాన్ సినిమాతో బాలీవుడ్లో అడుగుపెట్టింది. అట్లీ దర్శకత్వం వహించిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్లకు పైగా రాబట్టింది. తర్వాత ఆమె నటించిన అన్నపూర్ణని సినిమా ఎన్నో విమర్శలు మూటగట్టుకుంది. ప్రస్తుతం టెస్టు సినిమాలో నటిస్తుంది nayanthara.